Don't forget to subscribe and follow. So కొంచెం ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకే? షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా. కాదవా, తిన్నావా అసలు ఈరోజు?
తినలేనైనా.
ఏమైంది బా, ఎందుకు?
ఇదో పాంగుట్టి తలంతా మంట, ఒళ్ళంతా మంట, తలకాయ అంతా నవ్వ, తెల్లవారు నిద్ర అంత లెక్క పోయినా ఇంకా ఎక్కడా మందు లేదమ్మా, ఇప్పుడంత టైం అయిపోయింది, ఇంకా మా పాముకు ఇసం మందు లేదు, ఇంకా నీ ఇష్టం ఉంటే ఉండొచ్చు, ఉన్నన్నాళ్ళు పోతే పోవచ్చు, అది చెప్పలేను నేను ఇంకా అని అని కొడుకు ఇంత పిల్లోడు ఒకడు, అంత పిల్లోడు ఒకడు, ఇద్దరు పాలు తాగుతున్నారు.
హాస్పిటల్కి వెళ్ళావా?
అది నీళ్ళ కనిపోయింది, ఆ బిందె అడపరేసి మాదిగొని దొడుకొని పోయింది. మేము వడ్డీ వాళ్ళం, నలుగురు మగ పిల్లలు.
అయ్యయ్యో.
ఏం చేయాలి నాయనా,
ఇప్పుడు అన్నం కూడా తినలేదా మీరు?
తినలేనైనా, ఏం తినలే.
ఏం తినలేదా? సరే, నేను ఏదైనా పోయి తీసుకొస్తాను, తింటారా?
తింటామలే నేను, పిల్లల కన్నా ఎత్తపోతా, వాళ్ళు పచ్చుంటారు అతని.
పిల్లలకు కూడా కావాలనా?
అదేనైనా
సరే, ఖచ్చితంగా నేను సహాయం చేస్తాను. మీరు ఎక్కడ ఉంటారు చెప్తే నేను తీసుకొచ్చి ఇస్తాను.
ఎక్కడ నిచ్చానైనా ఇన్నే ఉంటారు.
ఈడే ఉంటావా? ఎంతమంది ఉన్నారు మొత్తం?
అంత మొత్తం నలుగురు, ఇద్దరు ముగ్గురు మగ పిల్లలు, నలుగురు మగ పిల్లలు, నేను నలుగురమేలే.
నలుగురా?
కొడుకు చచ్చిపోయి మొన్న కొడుకు మరి జగన్నాళ్ళకు మళ్ళీ కొట్టింది.
సరే, మీకు ఏ ఇబ్బంది లేదు, నేను పోయి మీకు ఫుడ్ తీసుకొస్తాను, మీరు తినండి, ఓకేనా?
సరేలే.
ఇబ్బంది ఏం లేదు. మీకు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఏం ప్రవాసులు నాయన, అదే తలకాయ మంట, నవ్వ, మబ్బుల పుట్టి నిద్రలే, ఏంది తిన్నా.
అయ్యయ్యో. సరే, నాకు చేతనంత సహాయం నేను చేస్తాను, మీకు ఫుడ్ తీసుకొస్తాను, మీరు కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా?
సరేలే నాయన.
తీసుకొస్తాను.
ఎంత లెక్క సాయం చేయనైనా, లెక్క సాయం చేయనైనా, ఏదన్నా మాత్రలో మందో అంత తింటాను, అది ఆడికన్నా ఏమన్నా నీ పుణ్యం కొద్ది బాగా అవుతుందేమో.
లెక్క సహాయమా? నేను చేస్తానండి, చేస్తాను.
నాకు ఎవరు దిక్కు లేదు నాయన, పిల్లలకు నాకు
సరే, చేద్దాం చేద్దామా?
నువ్వే దేవుని నాయన.
ఇదిగోవా తీసుకోండి, ఆ ఫ్రూట్స్ ఇవన్నీ సరిపోతాయి కదా?
సరిపోతుంది.
హ్యాపీనా?
అదే
హ్యాపీ కదా?
ఏమన్నా చిల్లరినైనా మాటలకు అయ్యేదానికి.
చిల్లరా? సరే, దానికి కూడా ఇస్తానులేండి. మీరు సంతోషమే కదా?
సో నాకు ఫుల్ సంతోషం నాయన. ఇంకా నీ గుండె నీ అన్నం తిని పైకి పోయినా నాకు మోచం ఉంది.
అయ్యయ్యో, అంత పెద్ద మాట ఎందుకంటారులేండి.
అంత పెద్ద మాట కాదు నాయన, దేవునివే, నాకే దేవునివి, నాకు దేవునివి నైనా బిడ్డ, నువ్వు నాకు దేవునివే.
అన్
దిగి వచ్చి ఎదురుకొచ్చి నా ప్రాణం కాపాడుతున్నావు నాయన.
లేదు.
నాకు ఎవరు దిక్కు లేరు, మీరు దిక్కు, అల్లా దిక్కు, ఎవరు లేరు నాయన.
సరే, సంతోషంగా ఇంటికి వెళ్ళి పిల్లలకు కూడా తినిపించండి, ఓకేనా? జాగ్రత్తగా ఉండండి.
సరేలే నాయన.
పప్పన్నం
ఎవరెవరు మీకు హెల్ప్ చేస్తారు, దేవుడు అంటూ ఉంటాడు, మీకు హెల్ప్ చేస్తారు, సరేనా?
సరే సరే నాయన.
పప్పన్నం
జాగ్రత్తగా ఉండండి. పప్పు అన్నము అన్నీ తీసి పెట్టాను, ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి కదా, తినండి, ఓకేనా?
సరే నాయన.
పోయిస్తానండి, బాయ్ అండి.
బాయ్.
స్వామి, నువ్వు దేవుని నాయనా, నా ప్రాణానికి నా పిల్లలకి నా ప్రాణాలు కాపాడినావు స్వామి. ఈ టయానికి అన్నం పెట్టినావు నాయనా, అన్నం పెట్టి నా ప్రాణం కాపాడినావు. జీవితాంతరం ఉంటా స్వామి, జీవితాంతరం మా వాళ్ళు మా గుండెల్లోనే ఉంటా స్వామి.
సరే, మీరేం బాధపడకండి, ఓకేనా?
భగవంతుడమ్మా.
దేవుడు మీకు తోడుగా ఉంటాడు, సరేనా?
రోజు వస్తాం
బాయ్ వా, పోయిస్తా,
బాయ్.
అబ్బా, రోజు వస్తావా? రోజు వస్తాం.
బాయ్ వా.
బాయ్ నాయనా, బాయ్ నాయనా, బాయ్ నాయనా.